ఈ వేసవిలో పెద్ద సినిమాల జాబితాలో నిలిచిన మరో క్రేజీ ప్రాజెక్ట్ Bhairavam. బెల్లంకొండ Sai Srinivas, Manchu Manoj, Nara రోహిత్లతో విభిన్నమైన కాంబినేషన్లో వస్తున్న ఈ యాక్షన్ థ్రిల్లర్కు మొదటి నుంచి పాజిటివ్ బజ్ కనిపిస్తోంది. ఇక సినిమా రిలీజ్ డేట్ విషయంలో రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక వాటన్నిటికీ ఎండ్ కార్డ్ పెడుతూ మేకర్స్ ఒక మంచి పోస్టర్ ద్వారా రిలీజ్ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చారు. Vijay Kanakamedala దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను శ్రీ సత్య సాయి ఆర్ట్స్ బ్యానర్ పై కెకే రాధామోహన్ నిర్మిస్తున్నారు. పెన్ స్టూడియోస్కి చెందిన జయంతిలాల్ గడ ఈ సినిమాను ప్రెజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేసిన పోస్టర్ ఈ ఉత్సాహాన్ని మరింత పెంచేసింది. ఈ పోస్టర్లో బెల్లంకొండ శ్రీనివాస్ను సెలబ్రేషన్స్తో పైకి ఎత్తుతున్నట్టుగా మనోజ్, రోహిత్ కనిపిస్తున్నారు. Sai Srinivas గెలుపు మాస్ వాతావరణంలో డప్పుల మోతలతో ఊరేగింపు జరుగుతున్నట్టుగా చూపించడం అభిమానులను ఆకర్షిస్తోంది. ఈ విజువల్ చూస్తుంటే సినిమాకు ఉన్న సత్తా ఏంటో అర్థమవుతోంది. ముఖ్యంగా ఈ Multistarrer కాంబినేషన్ తెలుగు ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించే అంశం కాబోతోంది. ఇప్పటివరకు రిలీజైన romantic song, powerful devotional సాంగ్తో సంగీత విభాగం బలంగా నిలిచింది. Sricharan Pakala music, Hari K Vedantam cinematography, Chota K Prasad editing, Brahma Kadali production design లాంటి టెక్నికల్ విభాగాలు సినిమాకు అదనపు ఆకర్షణగా నిలుస్తాయని మేకర్స్ చెబుతున్నారు. హీరోయిన్గా ఆదితి శంకర్, ఆనంది, దివ్య పిల్లై కనిపించబోతున్నారని మేకర్స్ వెల్లడించారు. ఇక ప్రమోషన్ల విషయానికి వస్తే సినిమా రిలీజ్కి మూడు వారాలే ఉన్నందున మరింత ఉత్సాహంగా ప్రచార కార్యక్రమాలను ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన టీజర్, సాంగ్స్ తోనే బజ్ పెరిగినందున మిగిలిన ఫ ప్రమోషన్తో సినిమాకు మరింత హైప్ రాబట్టాలని టీం సిద్ధమవుతోంది. మే ముప్పైన వరల్డ్ వైడ్గా థియేటర్లలో రిలీజ్ కానున్న ఈ Multistarrer వేసవి చివరలో పెద్ద అట్రాక్షన్గా నిలవనుంది. Bhairavam పై ఉన్న ఈ క్రేజ్ చూసిన తర్వాత ఈ సినిమా బాక్సాఫీస్లో ఎలా కలెక్షన్ల వేట చేస్తుందో చూడాల్సిందే. హీరోల త్రయం, కథలో mass action, family emotion, technical presentation అన్నీ కలిస్తే ఈ వేసవిలో పెద్ద సర్ప్రైజ్ ఇస్తుందన్నది ఇండస్ట్రీ టాక్.